ఫ్రెండ్స్, ప్రజెంట్ anantapuramలోని బుక్కరాయసముద్రం చెరువు కట్ట దగ్గర ఉన్నాం. చాలా మంది చెరువు మరో వెళ్తుందో లేదో చెప్పని కామెంట్ చేస్తున్నారు. సో ఈ రోజు చూపిస్తాను మరో వెళ్తుందో లేదనేది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఎక్కడున్నామో అర్థమైంది కదా, బుక్కరాయసముద్రం చెరువు దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ బుక్కరాయసముద్రం చెరువు దగ్గర చాలా మంది ఈ వీడియో కవర్ చేయమంటున్నారు. సో ఒక వీడియో అయితే పదహైదు రోజుల క్రితం ఒక వీడియో కవర్ చేసాం. చాలా రోజులు గ్యాప్ అయింది కదా, మరో వెళ్తుందా లేదా చెప్పండి అని చెప్పి ఒక వీడియో కవర్ చేయమని అడుగుతున్నారు. సో ఈరోజు మరో వెళ్తుందా లేదనేది ఖచ్చితంగా. సో అలాగే కొండపైన బాగుందని ఎంతమంది తెలుసు మీలో? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొండపైన బావి చూసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ బావి గురించి ఒక వీడియో చేయాలా వద్దనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకవేళ చేయమని చెప్తే కనుక ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా. కొండపైన అయితే బాగుంది ఒకటి. సో మరో దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. చేపలు పెద్ద పెద్దగా ఉన్నాయి. చాలా రోజులైంది, దగ్గర దగ్గర పదహైదు రోజులు అవుతుందిలే. సో మరో వెళ్తుందో లేదో చూద్దాం. నైంటీ నైన్ పర్సెంట్ మరో వెళ్తాండల్లా, లైట్గానే వెళ్తాండాలి, ఎందుకంటే వంకలో నీళ్ళు ఇంకా వస్తానే ఉన్నాయి. సో మరోని చూసే కూడా చాలామంది వస్తున్నారు పిల్లలు. మరో అయితే వెళ్తా ఉంది వెళ్తా ఉంది వెళ్తా ఉంది మరో మరో అయితే వెళ్తుంది, బాగా ఫాస్ట్గా వెళ్తుంది మరవ.
ఈడంతా వస్తుంది నీళ్ళు భారీగా.
సో ఇటు సైడ్ కూడా మొత్తం క్లీన్ చేసినారు. సో చాలా త్వరగా వెళ్తుంది మరవ కూడా. సో లోపలికి వెళ్ళి చూద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం మరో వెళ్తుందా లేదనేది.
మిరప చెట్లు, వంకాయ చెట్లు, బెండ చెట్లు అన్ని పెడతారు.
సో నీళ్ళు అయితే వెళ్తున్నాయి చూడొచ్చు.
సో అక్కడైతే వెళ్ళడం లేదనుకుంటా, ఏడొకటే అనుకుంటా. సో అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. మరవ అయితే వెళ్తుంది
ఇంకా कपड़ा खोला नहीं।
చూడొచ్చు, మరవ అయితే వెళ్తాను చూడండి. సో అలాగే దేవరకొండ పైన కూడా ఒక వీడియో చేయాలా వద్దనేది కింద కామెంట్ చేయండి తప్పకుండా. చాలామంది మరవ అయితే వెళ్ళలేదన్నారు, వెళ్తుంది మరవ చూడొచ్చు. సో రెగ్యులర్గా నాకు అడుగుతున్నారు బయట చాలామంది, మరవ వెళ్తుందా లేదా చెప్పు నాగలింగ అని. చూడొచ్చు, మరవ అయితే వెళ్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ మరొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఫుల్ మరో వెళ్ళేది చూపిస్తాను ఇంకోటి కూడా. So thank you. జారుతుందేమో.